సుందరీకరణ అభివృద్ధి పేరుతో చిరు వ్యాపారుల పొట్టకొట్టవద్దని మాజీ మంత్రి సనత్నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. శనివారం ఆయన వివిధ శాఖల అధికారులతో కలిసి అమీర్పేటలోని హనుమాన్ టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్ ప్రాంతాలలో పర్యటించి స్థానిక వ్యాపారుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారులు చేపట్టే అభివృద్ధి పనులతో తాము ఇబ్బందులకు గురి అవుతామని మర్చెంట్స్ అసోసియేషన్ ప్రతినిధులు శుక్రవారం ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను తన కార్యాలయంలో కలిసి విన్నవించారు. స్పందించిన ఎమ్మెల్యే తలసాని వెంటనే జోనల్ కమిషనర్తో మాట్లాడారు. ఈరోజు అధికారులతో కలిసి క్షేత్రస్థాయిలో పర్యటించారు. ఎన్నో సంవత్సరాల నుంచి చిన్న చిన్న వ్యాపారాలు నిర్వహించుకుంటూ తమ కుటుంబాలను పోషించుకుంటున్నామని, రోడ్లు అభివృద్ధి, సుందరీకరణ పేరుతో తాము వ్యాపారాలు చేసుకోకుండా అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి ఆందోళన చెందవద్దని, మీకు అండగా ఉంటానని వారికి భరోసా ఇచ్చారు ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 70 సంవత్సరాలకు పైగా అమీర్పేట్ సర్కిల్ నుండి హనుమాన్ దేవాలయం, కనకదుర్గమ్మ దేవాలయం, గురుద్వార్, మైత్రివనం తదితర ప్రాంతాల్లో తోపుడు బండ్లు, ఫుట్పాత్లపై వివిధ రకాల వ్యాపారాలు చేసుకుంటూ వేలాది మంది జీవనం సాగిస్తున్నారని చెప్పారు. అభివృద్ధి పనులు చేపడతాం, సుందరీకరణ చేస్తామంటే వారు ఎక్కడికి పోవాలి, వారి కుటుంబాలు ఏమైపోవాలని ప్రశ్నించారు. వారికి ప్రత్యామ్నాయం చూపాలని డిమాండ్ చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ corporator Namana Seshukumari, GHMC E Venkatanarayana, water works GM Harishankar, DGM Vamsi, electrical AD Sudhakar, street lighter AE Srinivas, law and order SI Shravan, traffic ఎస్ఐలు కాంతారావు, రాంబాబు, అమీర్పేట్ మర్చెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ప్రతినిధులు గుర్మిత్ సింగ్, ఉత్తమ్ కుమార్, రాజ్ పురోహిత్, సనత్నగర్ డివిజన్ అధ్యక్షులు కొలను బాలరెడ్డి, అమీర్పేట్ డివిజన్ అధ్యక్షులు Mutyala Hanumantharao, division general secretary Santosh Manikumar, BRS senior నాయకులు అశోక్ యాదవ్, ప్రవీణ్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, కాసాని ప్రకాష్ గౌడ్, రామ్ నివాస్ బన్సాల్, నరసింహ, పీయూష్ గుప్తా, సుమిత్ సింగ్, బి రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈ అమీర్పేట జంక్షన్ మీకేంటంటే ఇక్కడ నుంచి కనకదుర్గ టెంపుల్, గురుద్వార్ కానీ, మైత్రివనం కానీ, ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి, అంటే 70-80 సంవత్సరాల నుంచి ఇక్కడంతా కమర్షియల్ అంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు. రెండోది స్ట్రీట్ వెండర్స్, అంటే పేదవాళ్ళు రోడ్ల మీద వాళ్ళు షాపులు పెట్టుకొని వారి యొక్క జీవనం గడిపేటువంటి, ఏదో సుందరీకరణ చేస్తామని చెప్పి ఈడ ఉన్న జాగా తక్కువ, ఫుట్పాత్ కడతాం, ఫుట్పాత్ కట్టి దాన్ని ఇష్టమున్నట్టు దాన్ని హైట్ పెంచుతామని చెప్పి ఏదో కొన్ని ఇబ్బందులు పెడుతుంది అనేటువంటిది వాళ్ళు నా దృష్టికి తెచ్చినప్పుడు నేను జోనల్ కమిషనర్ గారితో మాట్లాడినా, అధికారులను పిలిచినా, వాళ్ళందరినీ కూడా పిలిచి దీనివల్ల వచ్చే ఉపయోగం ఏం లేదు. ఒకటి ప్రజలు సంతోషంగా ఉండాలి, వ్యాపారస్తులు కూడా సంతోషంగా ఉండాలి. ఈ మధ్యకాలంలో బతుకమ్మ కానీ దసరా, దీపావళి వ్యాపారాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. షాప్ ఓనర్స్ ఇబ్బంది పడుతున్నారు, ప్రజల దగ్గర కూడా డబ్బులు లేవు, నానా రకాల ఇబ్బందులు అవుతున్నాయి. అయితే దానికి ఏంటంటే అధికారులకు కూడా నేను సజెషన్ ఇచ్చిన, ఏ పద్ధతిలో చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది. ఇప్పుడు మీరు చూస్తే కనకదుర్గ టెంపుల్ నుంచి టువర్డ్స్ గురుద్వార్ కానీ, మైత్రివనం కానీ, అక్కడ బల్కంపేట వైపు కానీ కొన్ని వేలాది మంది వారి జీవనం రోడ్ల మీద వాళ్ళ వ్యాపారం చేసుకొని కుటుంబంలో 5-6 మంది ఉంటారు, వాళ్ళ బతుకు తెరువు. మనం ఉన్న ఫలంగా తీసేస్తే వాళ్ళకు మీరు ఆల్టర్నేటివ్ అయితే చూపించాలి. ఆల్టర్నేటివ్ లేకుండా మేము ఉన్న ఫలంగా తీసేస్తాము అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కాబట్టి నేను అధికారులకు కూడా చెప్పిన, కొంత వయా మీడియా వాళ్ళను కూడా దృష్టిలో ఉంచుకొని ఏది చేసినా కానీ చేయాలి. ఇప్పుడు వ్యాపార సముదాయాలు ఉన్నాయి, వాళ్ళ అసోసియేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు అవుతున్నాయంటే ఓ వైపున వ్యాపారం లేదు, రెండో వైపున ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఆల్రెడీ తోవి పెట్టేసి ఇట్లా చేయడం మూలాన కరెక్ట్ కాదు. ఏదన్నా పని చేసేటప్పుడు అక్కడ ఉన్న వాళ్ళని మెప్పించాలి ఫస్ట్, వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలి. తీసుకొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఏది బెటర్ అనుకుంటే అది చేయాలి, కానీ మన ఇష్టం ఉన్నట్టు చేస్తా అంటే కూడా కుదరదు. కాబట్టి అది విరమణ చేసుకొని వయా మీడియా ఎట్లా చేయాలో ఆలోచించి నిర్ణయం.